టీడీపీ జనసేన ఆ కూటమి ఎందుకని అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు?
టీడీపీ జనసేన కూటమి వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వం వల్ల మాలాంటి నిరుద్యోగులు ఏం లేవు, ఒక కంపెనీ లేదు, IT minister అంటాడు, నష్టపోయాం, చాలా నష్టపోయినాం.
నష్టపోయారు.
ఒక 30 ఏళ్ళు ఎన్నికిపోయింది. అదే చంద్రబాబు వచ్చినట్టయితే ఆ 30 ఏళ్ళు ముందుకు పోయేది.
ఎందుకని?
ఎందుకనంటే మనకు IT కంపెనీలు వస్తాయి. ఇప్పుడు చంద్రబాబుకి ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు గుర్తొచ్చినాయి, అంతకుముందు గుర్తు రాలేదుగా. అంటే ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి జగన్కి ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నప్పుడు నోటిఫికేషన్స్ వదులుతుండు, 2 నెలల్లో ఎగ్జామ్స్ పెడుతుండు.
జగన్కి ఓటు రాజకీయాల?
ఓట్లు రాజకీయాలే కదా మరి. ఇలా ఓట్ల వల్ల మన నిరుద్యోగుల వల్ల ఓట్లు పడతాయని ఇప్పుడు ఆ సింపతితోనే వదులుతుండు. అదే అంత ముందు 1 ఇయర్ బ్యాక్ వదిలితే చదువుకునేటోళ్ళు కూడా మంచిగా చదువుకుంటారు. ఇప్పుడు వదిలి నోటిఫికేషన్స్ నెక్స్ట్ ఒక 2 మంత్స్లో ఎగ్జామ్స్ అంటే ఈ 2 నెలలలో ఎలా చదువుకోలేరు కదా, మొత్తం సబ్జెక్ట్ మొత్తం క్లియర్ చేయలేరు కదా. అందుకోసమే చంద్రబాబే రావాలి, చంద్రబాబు జనసేన కూటమి గమనించాలి.
ఇవన్నీ గమనిస్తున్నారా ఏపీ ప్రజలు?
గమనించకపోతే నష్టపోతారు కదా. అసలు ఆంధ్రాలో రోడ్లు చూడాలి,
రేట్లు కానీ
రోడ్లు చూడాలి, రేట్లు నిత్యావసర చెత్త మీద పన్ను వేసి ఆ చెత్త సీఎం ఎవరండి?
నిత్యావసర వస్తువులు ధరలు
చెత్త మీద అంతకుముందు లేదు కదా చెత్త మీద పన్ను, జగన్ వచ్చిన తర్వాత పెట్టిండు.
అంతకుముందు ఉండిందా ఇలాగే చెత్తమే పన్ను? పథకాలు అందుతున్నాయిగా మరి.
ఆ పథకాల వల్ల ఏం ఉపయోగం అండి? మాలాంటి నిరుద్యోగులు నష్టపడుతారు. స్కాలర్షిప్ తీసేసి అమ్మఒడి నాన్నఒడి వేస్తుండు, ఎవరికి ఉపయోగం అది? బీటెక్ చేసే వాళ్ళు 30,000 వస్తుంది, 15,000 వేస్తుండు, మిగతా వాళ్ళు ఏం పోవాలి? మిగతా పైసలు మనం సొంత చేతులతో కట్టుకోవాలి కదా.
సో లోకేష్ గారు ఏమన్నారు అని అంటే, అదే పొత్తులో ఉన్నాం కాబట్టి సీఎం అభ్యర్థి మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే, డౌటే లేదు, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయం తెలుసు అని స్టేట్మెంట్ ఇవ్వగానే జనసేన ఫ్యాన్స్, టీడీపీ ఫ్యాన్స్ కొంచెం వాగ్వాదాన్ని దిగారు.
చంద్రబాబు అవుతారు, డౌటే లేదు.
మీరు ఎవరంటారు కరెక్ట్ సీఎం అభ్యర్థి ఎవరైతే కరెక్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారికి అర్హత లేదంటారా?
చంద్రబాబు అవుతారు. చంద్రబాబు అర్హత ఉన్నా మనకు రాష్ట్రాన్ని నడిపించే నాయకుడు కావాలి, రాష్ట్రాన్ని ముందుండి నడిపించే నాయకుడు కావాలే కానీ మనకు ఏమంటారు తొందరపడి మాట్లాడటం అలాంటివి కాకుండా ఒక దిశానిర్దేశంతో రాష్ట్రాన్ని ముందు ఒక 20 ఏళ్ళు ముందుకు పోయేటట్టుగా. అంతకుముందు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు 2 సార్లు సైబరాబాద్ తెచ్చారు, ఇప్పుడు ఎట్లుంది? హైదరాబాద్కి IT హబ్గా మారిపోయింది. అలా ఉండాలి చంద్రబాబు గారే డెఫినెట్లీగా.
సో సీఎం అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన సీఎం అభ్యర్థిగా ఉండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే ఓకేనా, లేకపోతే మంత్రి పదవి ఏమైనా ఇస్తే బాగుంటుందా?
ఆయన ఇష్టం అండి, అది మనం చెప్పలేం కదా. సీఎం మటుకు చంద్రబాబు,
ఈసారి ఖచ్చితంగా ఏపీలో
చంద్రబాబే వస్తారు.
ఓకే
చంద్రబాబు జనసేన కూటమే వస్తుంది, భారీ సీట్లతో కూడా వస్తుంది మేము ఆశిస్తున్నాం.
170 సీట్లు ఎన్ని సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మినిమం 150 రావాలండి. 150 వస్తే జగన్కి బుద్ధి వస్తుంది.
మరి వాళ్ళు 175 175 మేమే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారుగా.
ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది, బట్ చంద్రబాబు వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి, ఏ పార్టీ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది, భారీ విజయంతో వస్తుంది.
సో ఈసారి భారీ విజయం. Thank you, thank you.
Thank you.